వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
For the very first time మనమైతే Suryakantham గారి మనవడి గారితో మనం ఇప్పుడైతే మాట్లాడబోతున్నాము. మరి ఎందుకు సినిమాల్లోకి రాలేదు? మరి Suryakantham గారు అంటే ఎంతో అద్భుతమైన నటి, మనందరికీ తెలుసు. మరి ఆయన పేరు కూడా Bala Subramanyam గారు. మరి ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి. నమస్కారం.
Bala Subramanyam గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
నాకు మీకు ఈ పేరు ఎవరు పెట్టారు?
Bala Subramanyam గారు మా నాన్నగారు పెట్టారు.
ఓకే.
అంటే అప్పట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొక్కుకుంటే నేను పుట్టానని చెప్పి అలాగా పేరు నిర్ధారించారన్నమాట.
మరి నానమ్మ గారి గురించి ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేరు తెలుగు ప్రేక్షకులు.
సో
అలాగే వారి మనవడు మీరు, ఎలా అనిపిస్తుంది ఆవిడ గురించి తలుచుకుంటున్న టైంలో?
చాలా గర్వంగా అనిపిస్తుందండి. ఎందుకంటే she is a natural actress.
Yeah.
అంటే డైలాగ్స్ అని చెప్పి ఆవిడకి ట్రెండ్ సెటర్ అయింది. Whatever naturally she will speak on the screen became trend setting dialogues.
Yeah.
So మామూలుగా ఒక మధ్యతరగతి కుటుంబంలో జరిగే సన్నివేశాలు, సంభాషణలే ఆవిడ న్యాచురల్గా చెప్పి అవి ఆవిడకి డైలాగ్స్ అయిపోయాయి. అంటే ఆవిడని ఇయర్ మార్క్ చేసే డైలాగ్స్ అయిపోయాయి. అంటే Suryakantham గారి డైలాగ్స్ అంటే ఇలాగే ఉంటాయి సుమా, అత్తయ్య గారి డైలాగ్స్ అంటే ఇలాగే ఉంటాయి సుమా అని చెప్పి ఆవిడ చెప్పిన తర్వాతే ఒక ట్రెండ్ క్రియేట్ అయింది. సో ఆ విషయంలో మాత్రం ఆవిడ సాటి ఎవరు రాలేరని చెప్పవచ్చు.
నిజం అండి.
ఇంకే భాషలో అయినా, తమిళం కన్నడంలో తీసుకున్నా కూడా తెలుగులో Suryakantham గారు సృష్టించిన, తనకంటూ తానుగా వచ్చి సృష్టించుకున్న పేరు వచ్చి అది మామూలుదైతే కాదు. అది అందరు సీనియర్ యాక్టర్స్ యాక్చువల్గా ఒప్పుకున్నారు. ఎందుకంటే she is a natural actress.
Yeah.
ఆ సన్నివేశం డైరెక్టర్ చెప్తే ఆ సన్నివేశానికి తగ్గట్టుగా ఆవిడ సంభాషణలు, హావభావాలు, ఎమోషన్స్ అన్నీ పర్ఫెక్ట్గా తీసుకొచ్చేది ఆవిడ. And the scene itself will change according to the emotional gestures she makes.
Yes.
అంటే the director would not have intended to take that into that direction, కానీ ఆవిడ మాట్లాడిన తర్వాత ఆ డైరెక్షన్లో వెళుతుంది, మంచిగా పండుతుంది ఆ సీన్.
Yeah.
సో ఆ విధంగా తీసుకొచ్చింది అయితే ఆవిడే. ఇంకా మిగతా వాళ్ళకంతా this a preconceived way of doing things అన్నమాట. ఇది ఇట్లా వెళ్ళాలి, ఇట్లా వెళ్ళాలని విజువలైజ్ చేస్తారు. ఆవిడ పాటికి వచ్చేసరికి ఆవిడ సృష్టించిందే ఒక నూతనంగా, ఒక క్రియేటివ్గా అనిపించి చాలా వరకు డైరెక్టర్స్ వచ్చి they gave her the full credit and full freedom to take the scene.
సింపుల్గా చెప్పాలంటే ఒక ట్రెండ్ సెట్టర్ అంతే.
Trend setter అంటే ఆవిడలాగా మరి ఇంకా రాలేదు ఎవరు. ఆవిడని అనుకరించి చేసిన వాళ్ళు తర్వాత తర్వాత వచ్చినా కూడా ఆవిడ పండించినట్టుగా న్యాచురల్గా ఎవరు పండించలేరనే చెప్పచ్చు. That is how it was.
మరి Yeah, నానమ్మ గారి సినిమాలంటే మీకు బాగా నచ్చినవి, చూస్తున్నవి రెగ్యులర్గా ఏంటంటే ఏం చెప్తారు మీరు?
ఆవిడొచ్చి నేను చూసినవి చూశాను, కానీ పేర్లతో సహా గుర్తుపెట్టుకునే విధంగా నాకైతే అంత మెమరీ లేదు మా నాన్నగారికి ఉన్నట్టు.
ఓకే.
కొన్ని సినిమాలు చెప్పాలంటే గుండమ్మ కథ అందరికీ తెలిసిందే, కానీ రక్త సంబంధం, if I'm correct, అది ఇంకా మనిషి అలా చేయగలరు అంటే ఇంకా ఎవరు అనుకోలేరు, అంత ఇదిగా చేసింది ఆవిడ. అంటే she can go to any extent అనేది ప్రూవ్ చేసింది.
Yeah.
అదేవిధంగా గుండమ్మ కథలో ఎంత సున్నితంగా ఉండాలో అంత సున్నితంగా ఉంది. సో మాయాబజార్లో లిమిటెడ్ పాత్ర, అది మనం అందరికీ తెలిసిందే.
Yeah.
సో ఇలాగా ఒక్కొక్క పాత్ర, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగేశ్వరరావు సినిమా ఏంటి, అందాల రాముల్లో అంతే కూడా వినూత్నంగా ఉంటుంది. అంటే మనం అనుకోం అసలు, but it's a feel good factor అనమాట. ఆవిడ వచ్చిందంటే ఆ సీన్ వచ్చి it will carry away అనమాట, it will give you good memories.
Okay.
అది ఆవిడ సృష్టించింది. It was not exactly visualize that way అనే చెప్పుకుంటారు.
Yeah.
నాకు తెలిసినంత వరకు, నేను విన్నంత వరకు చెప్తున్నాను. నేను ఆ కాలంలో లేను కదా, సో నాకు తెలిసింది నేను విన్నవే చెప్పగలను. So that's how it is.
మరి ఇప్పుడు మీరు ఏం చేస్తూ ఉన్నారు?
నేను స్టాండర్డ్ చార్టెడ్ బ్యాంక్లో సైబర్ సెక్యూరిటీ విభాగంలో ఉన్నాను.
ఓకే.
ఆడిటింగ్ విభాగం నుంచి ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ ఆడిటింగ్ విభాగంలోకి వచ్చాను అనమాట.
Okay.
Forensic and fraud investigation నుంచి సైబర్ సెక్యూరిటీ విభాగం. సో అందులో
నాన్నగారు బ్యాంకింగ్ సెక్టారు, మీరు కూడా బ్యాంకింగ్ సెక్టారు, అలా ఫ్లో అనేది వచ్చేసింది.
ఆ ఫ్లో వచ్చింది కాబట్టి నాన్నగారు కోర్ బ్యాంకింగ్, నేను ఆడిట్ సైడ్లో వచ్చాను అనమాట.
ఆడిట్ అంటే బయట నుంచి చూసేటప్పుడు మాకు మాత్రం రెండు బ్యాంకింగ్ అనే అనిపిస్తాయి సార్.
అలా ల్యాండ్ అయ్యాను. బ్యాంక్లా కనబడతాయి.
మరి నానమ్మ గారి యాక్టింగ్, మరి ఆ ఒక పారంపరం మరి అయితే తర్వాత తీసుకోవాలని కానీ ఇంట్రెస్ట్ కానీ ఎప్పుడు మీకు అనిపించలేదా?
లేదు, ఆవిడ చిన్నప్పటి నుంచి నాన్నగారిని పెంచిన పద్ధతి అంతే. She attributed lot towards education.
Okay.
అంటే ఆ కాలంలో ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ వచ్చి ఆవిడ ఒక తన భుజాల మీద వేసుకుని not only father, తనకు తెలిసిన వాళ్ళు కుటుంబీకులు, మిగతా వాళ్ళు ఎవరెవరైతే పేద కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరూ somebody who is doing well in education అంటే ఫుల్ తన మీద రెస్పాన్సిబిలిటీ తీసుకుని వాళ్ళని చదివించిన దాఖలు ఉన్నాయి.
అవును.
కొన్ని విషయాలు చెప్పకూడదు, కానీ since you asked I'm bound to say this.
Okay.
Even ఆవిడ ఆస్తి విషయంలో కూడా, ఆవిడ వీలునామాలో కూడా కొంతమందికి మంచి జరగాలి, ఎడ్యుకేషన్ అంటే ఆవిడకి ఈ పర్టికులర్ ఫిలాంథ్రఫిక్ యాక్టివిటీస్కి ఇంత కేటాయించబడాలని ఆస్తిలో రాసింది. అది ఎవ్వరూ చేయరు.
బా బా బా.
So junior cine actor అంటే జూనియర్ యాక్టర్స్ అన్న యాక్టర్స్లు అంటారు కదా, వాళ్ళ వెల్ఫేర్ విభాగానికి, దాని తర్వాత ఇంకా కొంతమందికి ఇలాగా అనాథాశ్రమాలకి, ఎడ్యుకేషన్లో ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి, ఉమెన్ వెల్ఫేర్ అంటే ఎవరైతే అనాథాశ్రమం నుండి ఉమెన్ బాగా అట్టుడికి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళందరికీ ఇంత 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 అని పర్సంటేజ్లో ఇంత వెళ్ళాలి అని చెప్పి చేయించింది.
జూనియర్ ఆర్టిస్ట్లు.
దానికి the one who should lead that particular activity even after her death అనేది నాన్నగారు నియమించి మరీ వెళ్ళింది.
బా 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 బా.
సో ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చి మామూలు రెస్పాన్సిబిలిటీ కాదు. అంటే అది ఎంతో హృదయాంతరాల్లో ఆ భావాలు ఉంటే తప్ప ఏ మనిషి అలా చేయడు.
అవునవును.
So nothing more to say. So అది ఆవిడ జీన్స్లో మేము దాన్ని పెంపొందించుకుని మా వంతు ఉడతా భక్తిగా సాయంగా ఎంత చేయాలో ఇవన్నీ మేము చేస్తూ ఉంటాం. సినిమాకి వెళ్ళాలని ఎప్పుడూ ఆవిడ కోరలేదు, ఎందుకంటే the primordial thing was education. మేము చిన్నప్పుడు ఆవిడ ఆఖరి కాలంలో ఉండే 5 ఏళ్ళు మేము దగ్గర ఉంటాం, మధ్య మధ్యలో వచ్చిపోతూ ఉండేవాళ్ళం. నాన్నగారు బ్యాంకు ఉద్యోగంలో ఉన్నందువల్ల అక్కడక్కడ ఆయనకి ట్రాన్స్ఫర్లు జరుగుతూ వచ్చే పోస్టింగ్లో ఉన్నారు ఆయన. డిఫరెంట్ మిలిటరీ విభాగాల్లోనే ఆయన బ్యాంకింగ్ పోస్టింగ్ ఉండేది. సో మేము చదివిందంతా మిలిటరీ స్కూల్స్లో చదివాం అన్నమాట.
ఓకే. ఓకే.
అందుకని వచ్చినప్పుడల్లా సమ్మర్ హాలిడేస్కి చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఆవిడ సినిమాలన్నీ వేసి చూపించేది, పలానా పలానా వాల్యూస్ ఇంబైబ్ చేసేది. She will pause the VCR, she will say why that scene, she will say what is to be taken away from that scene.
Okay.
So ఆ వాల్యూస్ ఇంబైబింగ్ ఉంటుంది, కల్చరు, ట్రెడిషను, టేబుల్ మేనర్స్, ఇవన్నీ ఆవిడ చిన్నప్పుడే మాకు వచ్చినప్పుడల్లా అమ్మో బామ్మగారు ఇంత స్ట్రిక్ట్గా ఉన్నారు, మేమేం ఆటలు ఆడుకు అవన్నీ అది నేర్చుకోవాలి నాయనా అని చెప్పేది. తర్వాత she used to take us out, all that was really good అన్నమాట. అంటే right from the beginning she had certain things in mind, ఇట్లాగే పిల్లల్ని పెంచాలి అని. దానికి చాలా ఇదిగా ఉండేది. ఆకతాయితనం అంటే ఇష్టం ఉండదు ఆవిడకి. రెండోది డిసిప్లిన్డ్గా పెరగాలి, ఎదుటివాడికి మర్యాద ఇచ్చి మాట్లాడాలి. ఆ మర్యాద ఇవ్వలేదంటే మాత్రం we are taken to task. ఆ చిన్నప్పటి నుంచి అలా తీసుకొచ్చింది. ఏ మనిషి అయినా సరే, చిన్నవాడైనా సరే, పెద్దవాడైనా సరే, how you should behave, how you should respect అనేది తీసుకొచ్చింది.
ఆ మర్యాద ఇవ్వడంలో కూడా 2 రకాలు ఉంటాయండి. భయంతో రెస్పెక్ట్ ఇచ్చేది ఒకటి ఉంటుంది, అది కూడా ప్రేమతో ఇచ్చేది. కానీ మీరు చెప్తున్నది కానీ నాన్నగారితో మాట్లాడిన తర్వాత అనిపించింది ఏంటంటే, ప్రేమతో మర్యాద ఇవ్వడం అనేది అమ్మగారు అలవాటు పరిచారేమో అనిపిస్తుంది.
అంతేనండి. అది అర్థం చేసుకోవాలి మనిషి ఎదుటి వ్యక్తిని. The way he behaves up front is not what he seems to be. వాడి వెనకాల ఒక బాధ ఉంటుంది, అది మనం అర్థం చేసుకుని on the face of it react అవ్వకూడదు. మీకు ఆయన కిందసారి అడిగారు, ఏదో చిన్న ఇంటర్వ్యూలో చెప్పారంటే the same thing I'm repeating what I have told earlier. On the face of it a పర్సన్ని జడ్జ్ చేయకు, 100 ఉంటాయి వాడి వెనకాల, ప్రతి మనిషి వెనకాల. దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకుని మాట్లాడడమే మానవత్వం అని చెప్పేది. అది మా చిన్న ఏజ్లో మా స్కూల్లో మాకు అర్థం కాలేదు. Then we started revisiting the same thing what she told later on. Then we came to know how valuable that advice is. సరే, అంటే ఆవిడ మనుషుల్ని అంత చదివింది.
యా.
అండ్ లయన్స్ క్లబ్ మెంబర్గా ఉండింది, అక్కడ ఫిలాంథ్రఫిక్ యాక్టివిటీస్ చూసుకుంది. సో ఇవన్నీ ఆవిడలో ఇంబైబ్డ్ క్వాలిటీస్ అన్నమాట, that she has brought up on us.
కానీ ఎప్పుడైనా కానీ నాన్నగారితో చెప్తూ ఉంటారు కదా, అరే అమ్మగారు ఉంటే ఇలా ఉండేది, ఇలా ఇలా అని చెప్పి కొన్ని సందర్భాల్లో గుర్తు చేసుకున్న సందర్భాలు కానీ.
ఆవిడ ప్రతి సన్నివేశం ఇంట్లో ప్రతి చిన్న విషయానికి, అంటే సినిమాల్లో సన్నివేశాలు ఉంటాయి కదా, దాంతో కంబైన్ చేసి ఫన్నీగా మాట్లాడేది అనమాట. ఇది సినిమాలో సన్నివేశం అని చెప్పి మాకు అందరికీ కలిపి వండి పెట్టి అదొక ఆ సినిమాటిక్ సీన్ తీసుకొచ్చి she used to make the environment very light.
Okay.
ఆ విధంగా మాకేంటంటే ఆవిడతో చూసిన సినిమాల కంటే ఆ సినిమా సన్నివేశాలను ఆవిడ ఎలాగైతే ఇంట్లో చేశారో అవి బాగా గుర్తుంటాయి అన్నమాట.
చేశారు.
As kids we used to enjoy that a lot.
అంటే మీరు కానీ మీ సిస్టర్ గారు కానీ చిన్నప్పుడు కలిపి ముద్దలు పెట్టేదని చెప్పేసి కూడా విన్నాము.
ఆవిడ గుర్తుంది, ముద్దలు కలిపేది.
గుర్తున్నదా?
రెండోది ఏంటంటే ఆవిడకి కొన్ని స్పెషల్ డిషెస్ ఉండేవి.
ఆ!
అంటే షూటింగ్కి వెళ్ళేటప్పుడు కూడా అవన్నీ వండి తీసుకువెళ్ళేది కదా.
హ్మ్.
So she was cooking love చేసే వ్యక్తి అన్నమాట.
ఆ!
అందరికీ వండి పెట్టి తినిమించి she used to derive that pleasure అన్నమాట. మేము బాగా అబ్వియస్లీ అది బాగుంటుంది, కానీ మేము బాగా ఉందని చెప్తే ఆవిడ ఇంకా ఆవిడ సంతోషం ఇంకా ఇంకో 10 అంతులు ఎక్కువ పెరిగేది.
సంతోషం.
So In that way ఆవిడ చాలా వరకు, ఇంకా నాకు కొన్ని డిష్ల పేర్లు మర్చిపోయాను నేను, అన్ని తెలుగు వంటకాలే, ఆ పాతకాలపు వంటకాలు అన్నమాట.
yeah! ఆ! హ్మ్.
అవన్నీ ఆవిడ చేసేది. పాటోళ్ళి అని చెప్పి, దాని తర్వాత ఇంకా ఈ ఉల్లిపాయ పులుసు ఇలాంటివన్నీ.
ఆ!
అంటే ఆ టేస్ట్ వచ్చి డిఫరెంట్, ఆ కాలం వాళ్ళు మాత్రమే చేయగలరు. పులిహోర అందరికీ తెలిసిందే, ఆ పులిహోరలోనే వెరైటీలు చేసేది, పాయసాల్లో వెరైటీలు చేసేది.
హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే మన పేర్లు కూడా తెలియదు, we use to ఎంజాయ్ అంతే.
అవునవును. యాహ్!
అందుకని that was really good.
Nice. ఇప్పుడు ప్రెజెంట్ సినిమాలు చూస్తూ ఉంటారా?
ఆవిడ సినిమాలో అవునండి. మిగతా మామూలుగా సినిమాలు, తెలుగు సినిమాలు చూడని వాళ్ళు ఉండరు. తెలుగు వాళ్ళుగా ఉండి తెలుగు సినిమాలు చూడలేదంటే అది it's a crime.
<laughs> మరి ఇంట్లో తమిళ్ మాట్లాడుతుంటారా? తెలుగు మాట్లాడుతుంటారా?
తెలుగే తెలుగే తెలుగే.
కంప్లీట్ తెలుగే మాట్లాడుతుంటారు.
మేము హిందీ మాట్లాడేది నేను మా సిస్టర్ కొంచెం మాట్లాడతాను, ఎందుకంటే చదివిందంత మిలిటరీ స్కూల్స్లో కనుక అది అలవాటు అయిపోయింది చిన్నప్పుడు, కొంచెం కొంచెం హిందీలు కలిసిపోతాయి. కానీ బట్ బేసిక్గా పేరెంట్స్ అందరూ ఉన్నప్పుడు తెలుగే, తెలుగు వాళ్ళతో తెలుగే మాట్లాడతాం.
ఆ! ఓకే.
ఈ మిక్సడ్ మాట్లాడడం అనేది అది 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 కూడా ఖండించేది ఆవిడ. తెలుగు మాట్లాడితే పూర్తిగా తెలుగు మాట్లాడాలి, ఈ మిక్స్చర్లో వేసి మాట్లాడడం ఇష్టం ఉండేది కాదు.
హ్మ్.
అంటే అది మన ఆఫీస్ లాంగ్వేజ్లో అలా వస్తుంది, మిక్సర్గా మాట్లాడేస్తాం.
అవును.
కానీ she used to stop that. ప్యూర్గా ఉండాలి, చేస్ట్గా ఉండాలి తెలుగు అని చెప్పి చెప్పేది.
ఆ! ఇప్పుడు మాట్లాడేది వింటే అమ్మగారు 4, 5 దెబ్బలు కాదు, ఎక్కువ దెబ్బలైనా కొట్టేవారు.
గరిటతో కొడతారు కొడతారు.
గెరిటతో కొడతారా? ఓకే.
అందుకని that was there. And అంటే బేసిక్గా ఏంటంటే నిండు కుండ ఆవిడ, అంత సంతోషంగా మాట్లాడుతుంది.
సరే. హ్మ్.
బ్యాక్ ఆఫ్ the మైండ్లో ప్యారలల్ ప్రాసెసింగ్ జరుగుతుంది, వీడికి ఏం మంచి చేయాలి, వీడు ఏం బాధతో నా దగ్గరకు వచ్చాడు, what is the reason why he has come to meet me, is he expecting something, is he really into some deep problems where I could help him అనేది ఆవిడ మైండ్లో జరుగుతుంది.
హుహు. హ్మ్.
అది నాకు అర్థం అవ్వలేదు. పోను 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 ఆవిడ ఆఖరి దశల్లో కొంతవరకు అర్థం చేసుకునే ఏజ్కి వచ్చేసాను నేను.
హుహుహు.
అప్పుడు ఏమైందంటే ఆ 9th standard 10th స్టాండర్డ్కి ఒక ఇది ఉంటుంది కదా, ఆ టైంలో అప్పుడు ఆవిడ అర్థం చేసుకున్నప్పుడు I felt very bad.
ఆ!
అంటే అలాంటి మహోన్నత వ్యక్తి ఆవిడ, అంతలా అర్థం చేసుకుని మనుషుల్ని చేయడం అనేది అది ఈజీగా రాదండి.
ఆ! అంటే
మనుషుల్ని లవ్ చేయడం అనేది it's conditional, right? Unless until is family member it's always conditional with outsiders.
హ్మ్.
But ఆవిడ దగ్గర అది ఉండేది కాదు, అన్కండిషనల్గా ఉండేది ఆవిడ.
మీ నానమ్మ గారు చనిపోయే టైం కల్లా మీరేం చదువుతున్నారండి?
నేను సమ్వేర్ అరౌండ్ ఆ 9th 10th స్టాండర్డ్లో ఉండాను. అంటే
9th, 10th standard. కానీ అంతో కొంచెం ఊహ అయితే ఖచ్చితంగా తెలిసే ఉంటది.
ఉంటుంది, అంటే కొంచెం మేము చదివింది కూడా మిలిటరీ స్కూల్ వల్ల డిసిప్లిన్ ఎక్కువ, సో ఆకతాయితనం తక్కువ, దానికి తోడు ఈవిడ కూడా అలాగే తీసుకొచ్చినందువల్ల సో అండర్స్టాండింగ్ వచ్చి బాగా వచ్చేసింది అప్పటికే.
బానే ఉంటది. మూమెంట్స్ కానీ. తక్కువ. ఎప్పుడైనా గానీ నానమ్మ గారి దగ్గర చిలిపి పనులు చేస్తూ తిట్టించుకున్న సందర్భం ఏదన్నా ఉందా?
ఆటలాడుకుని గంటల తరబడి ఆటలాడుకుని చదువులు ఎగ్గొట్టిన రోజులు, దానికి పిలిచి మరి మమ్మల్ని కూర్చోబెట్టి ఏం చదివావు ఈరోజు, ఏం జరిగింది అని చెప్పి అడిగి అక్కడ ఫెయిల్ అయిపోయి మేము ఆవిడ దగ్గర మంచి తిట్లు తిన్న రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఆటలాడాలి, ఇంకా లీవ్లు ఉన్నాయి, ఇచ్చిన హోంవర్క్లు చేయకపోవడం, సో అవన్నీ ఆవిడ పిలిచి మరీ తీసుకొచ్చి కూర్చోబెట్టి, కూర్చో, ఏం చదివారు ఈరోజు, ఏం చెప్పారు అని చెప్పి అడిగి దగ్గరుండి కూర్చుని మరీ తిట్టించుకునేవాడు.
ఓకే. <laughs>
అంటే పూర్తిగా చదవడం అవ్వదు కదా ఎప్పటికీను, it's always in ever ending task.
Yes. Yes.
అందుకని she use to tell అన్నమాట. అది కొన్ని ఆవిడకి తెలిసినంత వరకు ఆవిడ కొన్ని చదువులు చెప్పేది, ఆవిడకి నాకు అర్థమైన లాంగ్వేజ్ అంతా.
Yeah!
By the time 7th 8th 9th అనేది కొంచెం అడ్వాన్స్ స్టడీస్ అయిపోతాయి కదా, అందులోనే కొంతవరకు ఇంగ్లీషు అవి కొంత ఆవిడ చెప్పేది అనమాట.
Okay.
So we use to enjoy that a lot.
మరి నానమ్మ గారితో కలిసి ఏదైనా సినిమా షూటింగ్‌లో ఆ టైంలో ఎళ్లారా? గుర్తుందా ఏదైనా?
అన్ఫార్చునేట్లీ నో అండి, నేను వెళ్ళలేదు, నాన్నగారే వెళ్ళారు.
నాన్నగారు రెగ్యులర్‌గా ఎళ్తుండేవాళ్ళు. <chuckles> చిన్నప్పటి నుంచి ఎళ్తూ ఉన్నారు.
నేను అంటే ఆవిడ ఆ ఏజ్కి మేము వచ్చేసరికి మేబీ ఈ లాస్ట్ సినిమాలు ఉన్నాయి కదా, 1/2 SP పరశురామ్, అలాంటి వాటికి మేము వెళ్ళాల్సింది.
ఆ!
బట్ మా స్కూల్ దీంట్లో ఉన్నందువల్ల she never wanted us to మా స్కూల్ కట్ చేసి సినిమాలకు రావడం ఆవిడకి ఇష్టం ఉండేది కాదు.
ఓకే. ఓకే.
అందుకని మేము రెస్ట్రిక్ట్ అయిపోయాం. So we never had a chance to see those sets and all.
పర్టిక్యులర్‌గా ఒక సినిమా గురించి మాట్లాడదాం సార్. 'నువ్వు నాకు నచ్చావు' సినిమా. చూసారా?
చూశాను, ఆ సన్నివేశం గుర్తు రావట్లేదు.
అమ్మగారి ఫోటో ఒకటుంటుంది. సో, ఎంఎస్ నారాయణ గారు తీసుకొనొచ్చి సేమ్ కళ్ళు ఇలాగే ఉండాలని చెప్పి చూపించడం అది గుర్తుందా?
అదే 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 అది గుర్తుంది, అది గుర్తుంది. మొత్తం ఫోటో అంతా పాడైపోతుంది అది.
యాహ్! యాహ్!
అవునవును, అది అంటే కరెక్ట్గా ఆవిడనే ఎన్నుకున్నారు చూడండి. There could have been many people, ఆవిడనే ఎన్నుకుని అదే హాస్యంగా చేశారు.
yes. హ్మ్.
సో హాస్యాన్ని పండించడానికి ఆవిడ ఫోటో రూపంలో కూడా ఆవిడ కాంట్రిబ్యూట్ చేసేసింది ఆవిడ అక్కడ, అది చెప్పుకోవాల్సింది.
కానీ మిమ్మల్ని చూస్తుంటే కూడా సేమ్ అమ్మగారిని చూసినట్టే అనిపిస్తూ ఉంది.
అయ్యయ్యో అదేం లేదు, అది మీ అభిమానం.
సూర్యకాంతమ్మ గారు. లేదు, లేదు. కొన్ని ఫేస్ కట్స్ కానీ అట్లే వస్తాయి కదండీ.
అంటే we tend to imitate as kids అనుకుందాం, అట్లా అనుకుంటే we use to pretend like your grandmother or father అంటే maybe that seems so, otherwise I don't know.
హ్మ్.
మీ అభిమానమనే చెప్పాలి,
లేదు. ఈవెన్ మా టీమ్ వాళ్ళు కూడా మిమ్మల్ని ఫస్ట్ చూడగానే అరే! సైడ్ ఫేస్ నుంచి సూర్యకాంతమ్మ గారు ఎట్లుంటారో సేమ్ ఆ టైప్ కనిపిస్తూ ఉన్నారు అనేటప్పటికి
అది మీ అభిమానమనే చెప్తాను. Thanks for your this thing.
really really nice sir. And ఫైనల్‌గా మరి అమ్మగారు చెప్పిన డైలాగ్ గాని, ఏదన్నా గాని ఒక ఊత పదం లాంటిది కానీ, ఏదన్నా ఒకటి మీ నోట్లోంచి వచ్చిందంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఏముంది, ఆంటీలు అంకుళ్ళు ఏంటిరా మొహాలు మండ తద్దినం, మీకు తద్దినాలు పెట్ట, మామయ్య అత్తయ్య అని పిలవండిరా అని చెప్పి మీమ్స్లో వస్తూ ఉంటే ఆవిడ మాత్రం నిజంగా అన్న మాటలేవి, మేబీ not in movies.
<laughs> యాహ్! ఆ!
అదేంటి ఆ వెదవ డైలాగులు ఏంటి, ఆ వెదవ మాటలు ఏంటి, అత్తయ్యలు మామయ్యలు అని పిలవకుండా ఆంట్స్ అంకుల్స్ అని పిలుస్తారేంటి అని చెప్పి ఆవిడ అనేది.
ఆ!
సో అంతవరకు అయితే ఆ మీమ్స్ని ఎంజాయ్ చేస్తాం మేము అంతవరకు.
యాహ్! యాహ్!
బట్ ఆవిడ పాతకాలపు డైలాగులు అంటే we cannot exactly repeat.
yes. Okay.
So
కానీ ఇదైనా గాని చాలా చక్కగా చెప్పారు. ఏంటంటే ఆవిడ ఇన్‌బిల్ట్‌లో ఉన్నదే అలా డైలాగ్ రూపంలో చెప్పేసారు.
Super sir.
Thank you అండి.
Thank you, thank you so much Bala Subramanyam garu.
Thank you very much.
ఏంటంటే ఆవిడ గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు మీ నుంచి, నాన్నగారి నుంచి తీసుకోవడం అనేది హ్యాపీ అనిపించింది.
అయ్యో, నేను చెప్పింది చాలా తక్కువ అండి. మా సినిమా నటులు బోల్డ్ మంది సీనియర్స్ ఉన్నారు.
యా.
వాళ్ళందరూ ఎంతో మంది Suryakantham గారి గురించి చెప్పారు. వాళ్ళందరికీ నేను అభిమాని.
ఓకే.
ఎవరెవరైతే సీనియర్ నటులు నటీమణులు ఉన్నారో వాళ్ళందరూ Suryakantham గారి గురించి ఎంతో అందంగా చెప్పారు. They have actually studied her more in her cine industry. మేము పర్సనల్ లైఫే ఎక్కువ చూసాం. అందువల్ల వాళ్ళందరితో కంపేర్ చేస్తే నేను చెప్పింది చాలా తక్కువ. ఎవరెవరైతే మా బామ్మగారిని అభిమానంగా పలకరించారో వాళ్ళందరికీ కూడా నేను అభిమాని.
మరి మీరేమన్నా సినిమా ఇండస్ట్రీ వైపు అడుగులు పెట్టే అవకాశాలు ఏమన్నా ఉంటాయి
అదేం లేదు సార్, అది మా బామ్మగారు ఎప్పుడూ కూడా అలాంటి మాట మాట్లాడలేదు. మాకు అంత ఇంట్రెస్ట్ లేదు చెప్పడానికి. We use to enjoy spectator.
ఒకవేళ ఎవరన్నా వచ్చి అప్రోచ్ అయ్యారంటే జస్ట్ సరదాగా అయినా?
సరదాగా చేయమంటే చేస్తాను, కానీ అది not very particular.
Okay.
అంటే అది మా బామ్మగారి కోసం అని చెప్పి అలాంటి పాత్ర ఏదైనా వస్తే ఆ పాత్రను పోషించడానికి ఏదైనా ఒక చిన్న గెస్ట్ ఎంట్రీ ఇచ్చి వెళ్ళిపోవడానికి తప్ప, otherwise I don't have any dreams in movie. Just to contribute to say that she has been a great actress and ఆ పాత్ర ఆ సన్నివేశాన్ని పండించడానికి మాత్రం ఏదైనా వీలు వస్తే we will be very happy.
తొందరలో వస్తుందని కూడా అనిపిస్తుంది.
Thank you అండి.
రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Thank you, thank you so much.
Thank you very much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.